ఓం శ్రీ గురుభ్యో నమః. ఫ్రెండ్స్, నిన్న మనకి Sri Yukteswar గిరి గారు కారణలోకాల గురించి వివరించడం జరిగింది. ఈ కారణలోకాల్లోని జీవులు ఎలా ఉంటారు? భూలోకంలో కర్మఫలానుభోగం పూర్తి కాని జీవులు సూక్ష్మలోక మరణం సంభవించిన తర్వాత మళ్ళీ ఈ కారణమండలంలోనికి వెళ్ళడానికి వాళ్ళకి అనుమతి లభించదు అని, అంతేకాకుండా 16 స్థూలతత్వాలున్న ఈ భౌతిక దేహాన్ని, 19 సూక్ష్మతత్వాలున్న సూక్ష్మదేహాన్ని వాళ్ళు వరుసగా స్పృహలో ఉంచుకుని మళ్ళీ మళ్ళీ ఈ భౌతిక లోకానికి అటు సూక్ష్మలోకానికి అటు ఇటు రాకపోకలు సాగిస్తూ ఉండాలి. అంటే మళ్ళీ ఈ జీవన మరణ చక్రంలో వాళ్ళు తిరుగుతూనే ఉండాలి అని చెప్పారండి. భౌతిక శరీరం నశించిన ప్రతిసారి కూడా భూమి నుంచి వచ్చి అభివృద్ధి చెందని జీవిగానే చాలా మటుకు ఆ మరణ స్వప్నంని గాఢ సుషుప్తిలోనే ఉండిపోతారని కూడా మనం తెలుసుకున్నాము. చివరికి వాళ్ళు విముక్తాత్మలు అయితేనే ఈ కారణ శరీరం లోకాల నుంచి వాళ్ళు బయటపడతారు. అప్పుడే అనంతంలో ఏకమైపోతుంది అని మనం తెలుసుకున్నాము. ఈ మూడు శరీరాల్లో నుంచి బయటపడాలి అంటే జ్ఞానం తెలిసిన వ్యక్తికైతే చాలా ఈజీ. అదే జ్ఞానం తెలియని వ్యక్తికైతే భూలోకంలోనూ సూక్ష్మలోకాల్లోనూ లెక్కలేనన్ని జన్మలు ఎత్తుతూనే ఉండాలి ఆ జ్ఞానాన్ని సంపాదించే వరకు కూడా. ఇలా ఒక్కొక్క విషయాన్ని మనం చాలా తెలుసుకున్నామండి. మిగతాది ఈరోజు తెలుసుకుందాము. ఎందుకంటే సూక్ష్మ విశ్వంలో మామూలుగా ఉంటున్న వాళ్ళు కానీ చిరకాలంగా స్థిర నివాసులుగా ఉన్న వాళ్ళు కూడా భౌతిక వాంఛలన్నిటి నుంచి కూడా విముక్తులైపోయి భూలోకపు స్థూల స్పందనలకు లోను కావలసిన అవసరం లేని వాళ్ళు, అటువంటి జీవులకు సూక్ష్మ కారణ కర్మలు మట్టిగే అనుభవించవలసి ఉంటుంది. విశ్వనియమం నిర్ణయించిన ప్రకారం కొంత జీవితకాలం గడిచిన తరువాత ఈ ప్రగతి సాధించిన జీవులు హిరణ్యలోకానికో లేదంటే అలాంటి ఇంకో ఉన్నత సూక్ష్మలోకానికో తిరిగి వచ్చేసి సూక్ష్మలోక కర్మఫల అవశేషాన్ని అనుభవించడానికి వాళ్ళు ఒక కొత్త సూక్ష్మ శరీరంలోకి ప్రవేశిస్తారంట. గురువు గారు ఇలా చెప్తున్నారు, అబ్బాయి నేను దైవాజ్ఞ చేత పునరుత్థానం చెందానని ఇప్పుడు నువ్వు పూర్తిగా గ్రహించవచ్చు అంటూ Sri Yukteswar గిరి గారు చెప్తున్నారండి. ఎందుకంటే ఈయన రక్షకుడిగా పనిచేసేది ఎవరి కోసం? భూమి నుంచి పైకి వచ్చిన సూక్ష్మలోక జీవుల్ని ఉద్ధరించడం కోసం.
ముఖ్యంగా ఈ సూక్ష్మలోక జీవుల్ని ఉద్ధరించడం కోసం కన్నా కారణలోకం నుండి తిరిగి వచ్చి సూక్ష్మలోకంలో పునర్జన్మ ఎత్తుతున్నారు కదండి, ఆ యొక్క ఆత్మల్ని ఉద్ధరించటం కోసమే అని చెప్పాలి అంటున్నారు. సూక్ష్మలోక జీవుల్ని ఉద్ధరించడం కంటే కారణలోకాల్లో నుండి తిరిగి సూక్ష్మలోకంలోకి ఎవరైతే పునర్జన్మ ఎత్తుతున్నారో వాళ్ళని ఉద్ధరించడం కోసం అంటే ఆత్మల్ని. భూమి నుంచి వచ్చిన వాళ్ళండి తమ భౌతిక కర్మ అవశేషాల్ని ఇంకా నిలుపుకునే ఉన్నట్టయితే హిరణ్యలోకం వంటి అత్యున్నత సూక్ష్మలోకానికి వాళ్ళు చేరలేరు. భూమి మీద ఉండే వాళ్ళు చాలామంది సూక్ష్మలోక జీవితం వల్ల కలిగే ఉత్కృష్ట ఆనందాల్ని, లాభాలని హర్షించటానికి ఉపకరించే ధ్యానార్జిత అంతర్దర్శనాన్ని అలవర్చుకుని కారణంగా మరణాంతరం మళ్ళీ భూమి మీద ఉండే పరిమిత అపరిపూర్ణ సుఖాల కోసమే తిరిగి రావాలని ఎలా అయితే కోరుకుంటారో అలాగే చాలామంది సూక్ష్మలోక జీవులండి కారణలోకంలో నుంచి ఆధ్యాత్మిక ఆనందమనే ఉన్నతావస్థను ఊహించుకోలేరంట. ఆ ఊహించుకోలేక తమ సూక్ష్మ శరీరాలు మామూలుగా విఘటనం చెందే సమయంలోనండి వాళ్ళు స్థూలతర ఆ అసహజ సూక్ష్మలోక సౌఖ్యాన్ని గురించిన ఆలోచనల మీదే మనసు పెట్టుకుని సూక్ష్మ స్వర్గానికి తిరిగి రావాలని కోరుకుంటారంట. ఎందుకంటే మనం చనిపోయేటప్పుడు ఏ భ్రాంతితో అయితే మనం చనిపోతున్నామో అదే భ్రాంతితో మనం మళ్ళీ ఆ లోకాలకి వెళ్ళాల్సిందే అని చెప్తున్నారు ఇక్కడికి. సూక్ష్మలోకంలో మరణించిన తరువాత బహు సన్నని సరిహద్దుతో సృష్టికర్త నుంచి వేర్పాటుగా ఉన్న ఈ కారణభావ జగత్తు ఉంది కదండి, అందుట్లో శాశ్వత నివాసం పొందగలిగే ముందండి అటువంటి వాళ్ళ భారీ సూక్ష్మలోక కర్మ క్షయం కావాలంట. ఆ యొక్క కర్మ ఏదైతే ఉందో అది చూడండి. అసలు మనం ఇప్పుడు కర్మ అంటే ఏంటి? ఒక నోటి మాట కర్మ, చేతితో చేసిన పని కర్మ, ఈవెన్ మన భావాలు కూడా కర్మే. నువ్వు ఒకరికి మంచి జరగాలని కోరుకో, అది మంచి కర్మ. నువ్వు చెడు జరగాలని కోరుకో, మనసులో కోరుకోవటం కూడా, వాళ్ళు నాశనం అయిపోవాలనో, లేకపోతే వాళ్ళ బిజినెస్ లాస్ అయిపోవాలనో, వాళ్ళ ఇంట్లో పెళ్ళి ఆగిపోవాలనో, వాళ్ళ ఇంట్లో పిల్లలకి పెళ్ళిళ్ళు జరగకూడదనో, వాళ్ళు అనారోగ్యం పాలైపోవాలని, నువ్వు ఇలా మనసులో ఒక మనం థాట్ ఒక రిలీజ్ చేసామంటే అది కూడా కర్మేనండి. ఆ కర్మలు కూడా మనం అనుభవించాల్సిందే. అవి భావలోకాల్లో అనుభవిస్తాము, ఇక్కడ అనుభవించకపోయినా అది భావాలు కదా, అక్కడ ఆ లోకంలో అనుభవించాల్సిందే మనం. అందుకే చెప్తున్నారు, ఏ కర్మైనా కూడా క్షయం కావాల్సిందే. అది క్షయం కాకపోతే వాళ్ళు ఆ లోకాలకి వెళ్ళలేరు. అందుకే ఈ జన్మలో మనకి తెలుసుకున్నంత వరకు అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉంటాం, అందరూ బాగుండాలి. ఎవరిని కానీ తెలిసి కానీ తెలియక కానీ నోటితో కానీ చేతులతో కానీ మనసులోని ఆలోచనలతో కానీ చెడు జరగాలి అని మనం అస్సలు ఊహించుకోవద్దు.
అదే మనమే అనుభవించాల్సిన కర్మ. ఎందుకంటే వాళ్ళు వినరు, వాళ్ళు స్వీకరించరు విన్నప్పుడు. అప్పుడు వాళ్ళకెక్కడ తగులుతుందండి? మళ్ళీ అదే రివర్స్ గేర్ అయ్యి మనకే ప్రాప్తిస్తుంది. భక్తున్న చోట తగులుతుంది, పగున్న చోట తిడితే. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా మనకి ఇష్టం లేని కాడ తిడితే మనకి ఇష్టం ఉన్న కాడే తగులుతుంది. అంటే మన యొక్క మనోవాకాయ కర్మల ద్వారా చేసిన కర్మలు మన పిల్లలకి మనకే తగులుతాయి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అందుకే నోరు జారి వాళ్ళ వల్ల ఎందుకు జరిగింది అంటే గత జన్మలో నువ్వు ఇచ్చావు కాబట్టి ఈ జన్మలో నువ్వు పొందుతున్నావు. ఇప్పటికైనా జ్ఞానాన్నే నువ్వు ఆర్జించు. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, నీ కర్మలన్నీ కూడా తొలగిపోతాయి నీ జ్ఞానం అనే అగ్నిలో. ఇదే మనకి కావాల్సింది. అదే చెప్తున్నారు Sri Yukteswar గారు. మనకి ఆయన పునరుత్థానం జరిగిన కానించి చెప్పే ప్రతిదీ కర్మ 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 కర్మ. ఆ కర్మ ఫలితం ఎక్కడైనా ఏ లోకంలోనూ అనుభవించాల్సిందని ఇప్పటికైనా మనం తెలుసుకోవాలి. ఒక జీవి కంటికి ఇంపు చేసే సూక్ష్మ విశ్వంలో లభించే అనుభవాల కోసం మరేమి కోరికలు పెట్టుకోకుండా తిరిగి అక్కడికి వెళ్ళాలన్న వ్యామోహానికి లోబడకుండా ఉండగలగాలండి. అలా ఉండగలగవాడైతేనే అతడు కారణలోకంలో ఉండిపోతాడు. అక్కడ కారణ కర్మను లేదా వెనుకటి కోరికల బీజాన్ని క్షయం చేసే పని పూర్తి చేస్తాడంటండి. వెనకటి కారణ కర్మ లేదా కోరికల బీజాల్ని. బద్ధమైన ఆత్మ అవిద్య అనే మూడు బిరడాల్లోనూ చివరిదాన్ని బయటికి నెట్టేసి కారణ శరీరం అనే కడపటి సీసాల్లో నుంచి బయటపడి శాశ్వత పరబ్రహ్మంలో అప్పుడు కలిసిపోతుంది. అప్పటి వరకు ఏదో ఒక సీసాలో అలా బంధించబడే ఉంటుందండి. బద్ధమైపోయింది ఆత్మ. ఇప్పుడు తెలిసిందా నీకు అంటూ గురుదేవులు మనోహరంగా చిరునవ్వు నవ్వుతారు. అప్పుడు పరమహంస గారు, మీ దయ వల్ల నాకు తెలిసిందండి, ఆనందంతోనూ కృతజ్ఞతతోనూ నోట మాటే రావట్లేదండి అని చెప్తారన్నమాట. అయితే ఒక పాట కానీ కథ కానీ విని అంతకు ముందెన్నప్పుడూ కూడా పరమహంస గారు అంత స్ఫూర్తివంతమైన జ్ఞానం పొందలేదంట. హిందూ పవిత్ర గ్రంథాలు కారణ సూక్ష్మలోకాల గురించి మానవుడి మూడు శరీర కోశాలని గుర్తించి ప్రస్తావించినప్పటికీనండి, పునరుత్థానం చెందిన ఈ యొక్క గురుదేవులు ఆహ్లాదకరమైన సాధికారతతో పోల్చి చూస్తే ఆ గ్రంథాల్లో చెప్పింది ఏదో దుర్గ్రాహంగా ఎంత అర్ధరహితంగా ఉంటుందో అనిపించిందంట. ఆయన దృష్టిలో యాత్రికుడు ఎవ్వడూ తిరిగిరాని అన్వేషిత దేశం ఒక్కటి కూడా లేదు అని చెప్తున్నారు.
మానవుడి మూడు శరీరాలు కూడా ఒకదాంట్లోంచి ఒకటి చొచ్చుకుపోయి ఉంటాయన్న విషయం అతని త్రిగుణాత్మక ప్రకృతి ద్వారా అనేక మార్గాల్లో వ్యక్తమవుతుంది. త్రిగుణాత్మక ప్రకృతి అంటే త్రిగుణాలు అంటే రజోగుణం, తమోగుణం, సత్వగుణం. భూమి మీద ఇంకా ఇలా చెప్తున్నారండి గురుదేవులు, భూమి మీద మానవుడికి జాగ్రత్త అవస్థలోనండి దాదాపు ఈ మూడు వాహకాలు స్పృహలోనే ఉంటాయంట. అంటే వాహకాలు అంటే రుచి చూడటం, వాసన చూడటం, తాకడం, వినడం లేదా ఈ చూడడం, ఇవన్నీ ఇంద్రియ అనుభవాలు పొందాలని అతడు ఏమవుతాడు, ఇంద్రియ భోగసలాలుడై అనుకున్నప్పుడు అతడు ప్రధానంగా తన భౌతిక శరీరంతోనే పనిచేస్తున్నాడు అని అర్థమంట. అంతర్దర్శనం పొందడం లేదా సంకల్పించడం అన్నవి అతడు ముఖ్యంగా సూక్ష్మ శరీరంతోనే చేస్తున్నాడంటండి. మనిషి ఆలోచిస్తున్నప్పుడు కానీ, అంతః పరిశీలనలో కానీ, ధ్యానంలోనూ గాఢంగా మునుగుతున్నప్పుడు కానీ అతని కారణ శరీరానికి ఉన్న వ్యక్తీకరణ శక్తి వెల్లడవుతుందంటండి. దానికి ఒక కారణ శరీరానికి ఒక వ్యక్తీకరణ శక్తి ఉందండి. అది ఎప్పుడు అంటే అంతర్దర్శనం పొందినప్పుడు లేదా అంతర్దర్శనం పొందాలని సంకల్పించినప్పుడు, ఆయన యొక్క అంతర పరిశీలనలో, ధ్యానంలో గాఢంగా మునుగుతున్నప్పుడే ఇది వెల్లడవుతుందంట. అలవాటు ప్రకారం కారణ శరీరంతో సంబంధం పెట్టుకునే వాడికి ప్రతిభా సంబంధమైన విశ్వభావాలు ఏర్పడతాయి. అంటే ఒక వ్యక్తిని భౌతిక మానవుడుగా కానీ, శక్తివంతుడైన మానవుడుగా కానీ, ప్రజ్ఞాపరుడైన మానవుడుగా కానీ స్థూలంగా మనం వర్గీకరించవచ్చు. భౌతిక మానవుడుగా, శక్తివంతమైన మానవుడుగా, ప్రజ్ఞాపరుడైన మానవుడుగా. మనిషి ప్రతిరోజు సుమారు 16 గంటల సేపు భౌతిక వాహనంగా తనను భావించుకుంటూ ఉంటాడంట. 24 గంటల్లో 16 గంటలు. తర్వాత నిద్రపోతాడు. కలలు కనేటట్టయితే సూక్ష్మలోక జీవుల మోస్తరుగానే ఏ వస్తువునైనా అనాయాసంగానే సృష్టిస్తూ సూక్ష్మ శరీరంలో ఉంటాడంట. మనం కలల్లోకి వెళ్తున్నామంటే సూక్ష్మ శరీరంలోకి, అలోకాల్లోకి వెళ్తున్నామని అర్థమండి. మానవుడి నిద్ర కలలు లేకుండా చాలా గంటల సేపు గాఢంగా సాగినట్లయితేనండి తన చేతన్ను లేదా అహంకార తత్వాన్ని కారణ శరీరానికి బదిలీ చేయగలుగుతున్నాడని అర్థం అంటండి. అందుకే తొందరగా నిద్రపో నిద్రపో అని చెప్తున్నారు. మన బయలాజికల్ క్లాక్ మొత్తం మార్చేసుకున్నాం ఆధునిక యుగంలో పడి. ఫోన్లు వచ్చాక మంచం మీద కూడా కూర్చుని ఫోన్లు చూస్తున్నా, ఫోన్లు చూస్తుంటే గంటలు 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 వెళ్ళిపోతుంది. ఏం టైం చూస్తుంటే 12 1 గంట అనుకుంటున్నాము. ఈ ఈ ఈ టైంలో మన శరీరం ఏ సూక్ష్మలోకానికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళట్లేదు, ఏ కారణలోకానికి వెళ్ళాలో అక్కడికి అసలు వెళ్ళనే వెళ్ళట్లేదు. అది అందుకే నిద్ర ఎందుకు ఇచ్చారండి మనకి? కంపల్సరీ 8 గంటలు నిద్రపోవాలని ఎందుకు చెప్తున్నారంటే ఇందుకే. మరి మానవుడి నిద్ర కళ్ళలు లేకుండా మరి అలా అచేతనంగా ఉన్నప్పుడు కారణ శరీరానికి బదిలీ చేయగలుగుతున్నాడు. అటువంటి నిద్ర పునర్నవీకరంగా ఉంటుందంట. కలలు కనేవాడండి తన సూక్ష్మ శరీరంతో సంబంధాలు పెట్టుకుంటాడు తప్ప కారణ శరీరంతో ఎటువంటి సంబంధాలు కూడా పెట్టుకోలేడంటండి. అతని నిద్ర పూర్తిగా పునర్నవీకరణం కాదు అని చెప్తున్నారు. ఎందుకు అంటే అతను ఓన్లీ కలల వరకు మాత్రమే ఉంటుంది కాబట్టి. Sri Yukteswar గారు అద్భుతమైన ఈ వ్యాఖ్యానం చేస్తూ ఉంటే పరమహంస గారు ప్రేమ భావంతో గమనిస్తూ ఉన్నారండి. గురుదేవ, మీ శరీరం అచ్చుమచ్చు నేను చివరిసారి పూరి ఆశ్రమంలోనే చూసి వలవలా ఏడ్చినప్పటి శరీరంలాగానే ఉంది కదండి అని అడుగుతారనమాట. అవును, ఇది కొత్త శరీరమే నాది, పాత దానికి పరిపూర్ణమైన ప్రింట్, బ్లూ ప్రింట్ అని చెప్తున్నారు. ఈ రూపాన్ని ఈయన సంకల్పానుసారంగా ఎప్పుడైనా సరే ప్రత్యక్షం చేయటం కానీ అదృశ్యం చేయటం కానీ చేస్తూ ఉంటారంట. భూమి మీద చేసిన దానికంటే కూడా తరచుగా నేను చేస్తూ ఉంటాను అంటున్నారు. ఎందుకంటే శీఘ్రంగా అదృశ్యం చేయడం వల్ల Sri Yukteswaragiri గారు కాంతి రథం లైట్ ఎక్స్ప్రెస్ మీద ఒక గ్రహం నుంచి మరో గ్రహానికి, నిజానికి సూక్ష్మలోకం నుంచి కారణలోకానికి లేదా భూలోకానికి క్షణంలో ఆయన ప్రయాణం చేస్తూ ఉంటారంటండి అని గురునవ్వులకు చిరునవ్వు నవ్వుతారు. ఈ రోజుల్లో నువ్వు చాలా వేగంగానే సంచారం చేస్తూ ఉన్నప్పటికీ నేను బొంబాయిలో పట్టుకోవడం నాకేమీ కష్టం కాలేదు అని మళ్ళీ ఒక చిన్న చలోక్తి విసురుతున్నారు. గురుదేవ, మీరు పోయినందుకు నేను ఎంతగా వెలిపించిపోయానో, బాగుందో నేను పోవడం ఏంటి, ఏ రకంగా ఇందులో కాస్త తిరకాసు లేదు అంటూ Sri Yukteswarగిరి గారి కళ్ళు ప్రేమతోనూ వినోదంతోనూ మిలమిల్లాడుతున్నాయి. నువ్వు భూమి మీద కలగన్నావంతే, ఆ భూమి మీద నువ్వు నా స్వప్న శరీరాన్ని చూసావు అంటూ ఇంకా ఇలా చెప్తున్నారండి. మరణం గురించి చూడండి. తర్వాత నువ్వు స్వప్న బింబాన్ని సమాధి చేసేసావు, ఇప్పుడు నువ్వు చూస్తున్న శరీరం ఉందే, ఇది ఇప్పటికి నువ్వు ఇంకా గట్టిగానే చుట్టేసుకుని ఉన్నది మాంసమయమైన ఈ నా సూక్ష్మతర శరీరం. ఇంకా అసలు అంత గట్టిగా పట్టేసుకునే ఉన్నారు. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆయన సడలించలేదు ఆయన పట్టు. ఎప్పటికో ఒక నాటికంట ఈ సూక్ష్మతర స్వప్న శరీరము, సూక్ష్మతర స్వప్నలోకము కూడా గతిస్తాయంటండి. అవి కూడా ఎప్పటికీ ఉండిపోయేవే కావు అంటున్నారు. కలల బుడగల్ని అన్నీ కూడా చివరికి చరమ జాగరణ స్పర్శతో పగిలిపోక తప్పదు అంటున్నారు. అబ్బాయి Yogananda, కలల్ని వాస్తవాన్ని విడమరిచి చూడు, ఏది నిజమో నీకే గోచరమవుతుంది అని చెప్తున్నారండి. వేదాంతపరమైన ఈ పునరుత్థాన భావన పరమహంస గారిని ఆశ్చర్యంలో ముంచెత్తివేసిందండి. ఎందుకు అంటే చావు బతుకులు కేవలం భావనలోని సాపేక్షతలుగా బ్రహ్మమొక్కటే నిత్యమని చెప్తుంది కదా వేదాంతం. మరి సృష్టంతా లేదా ప్రత్యేక అస్తిత్వం కానీ మాయా లేదా మిథ్య, ఈ అద్వైత తత్వం శంకరుల ఉపనిషద్వాక్యంలో పరమోత్తంగా అభివ్యక్తమైంది కదండి. ఆయనది ఉన్నది ఒకటే బ్రహ్మం, అదే సత్యం, జగత్తంతా మిథ్య అనే అద్వైత భావాన్ని శంకరాచార్యులు ఉపనిషత్తుల్లో ఏ ఉపనిషత్తు చూసినా కూడా మనకి అదే చెప్పడం జరిగిందనమాట. పూరిలో గురుదేవులు నిర్జీవకాయాన్ని చూసి ఈయన కోసం విచారించినందుకు పరమహంస గారు సిగ్గుపడతారండి. వాళ్ళ గురుదేవులు తమ జీవితాన్ని భూమి మీద పొందిన మరణాన్ని, ఇప్పటి పునరుత్థాన్ని విశ్వ స్వప్నంలో దైవభావాల సాపేక్షతలకు మించి మరేదీ కాదని గ్రహిస్తూ ఎప్పుడూ కూడా సంపూర్ణంగా దైవ జాగృతిలోనే ఉన్నారని పరమహంస గారు ఇప్పటికీ తెలుసుకుంటారు. Yogananda, నా జీవితాన్ని, మరణాన్ని, పునరుత్థానాన్ని గురించి సత్యాలు ఇప్పుడు నీకు చెప్పాను కదా, నా కోసం బెంగ పెట్టుకోకు. అంతకన్నా దేవుడి కలైన ఈ భూలోకం నుంచి సూక్ష్మ శరీర ఆచ్ఛాదితమైన ఆత్మలు ఉండే మరో భగవత్ స్వప్న గ్రహానికి వెళ్ళిన Sri Yukteswar గారి పునరుత్థాన వృత్తాంతం ప్రతి చోట చాటు అని చెప్తున్నారు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న దుఃఖ పీడిత మరణ భీతి స్వప్న దర్శుల హృదయాల్లో కొత్త ఆశను చిగురింపజేస్తుంది. మరణం తర్వాత పునరుత్థానం ఉంది అన్న విషయం తెలిసినప్పుడు ఎవరు కూడా మరణము అంటే భయపడరు. అవును గురుదేవా, ఆయన పునరుత్థానం వల్ల కలిగిన ఆనందాన్ని పరమహంస గారు మనసారా ఇతరులతో పంచుకుంటాను అని చెప్తారు. భూమి మీద నా ప్రమాణాలు అసౌకర్యం కలిగించేటంత ఉన్నతమైనవి, చాలామంది స్వభావానికి సరిపడనివి. నిన్ను నేను తిట్టవలసిన దానికంటే ఎక్కువ సార్లే తిట్టాను. నువ్వు పరీక్షల్లో నెగ్గావు. నీ ప్రేమ నా మందలింపుల మబ్బుల్లోంచి దూసుకు వచ్చి ప్రకాశిస్తుంది అంటూ Sri Yukteswarగిరి గారు దయతో ఇంకా ఇలా అంటున్నారండి. నేను ఇవాళ నీకు ఇంకో సంగతి కూడా చెప్పాలని వచ్చాను. ఇక ముందెన్నడూ నేను మందలిస్తూ తీవ్రంగా నీ వైపు చూడను, నిన్ను ఇంకా తిట్టాను అని చెప్తున్నారు. మహాగురుదేవులు ఆ మందలింపులు ఎంతగా పోగొట్టుకున్నాను నేను, ఆయన తిట్టిన ప్రతి తిట్టు నాకు ఒక దీవెనగానే ఉండేది అని పరమహంస గారు అంటున్నారు. ప్రియాతి ప్రియమైన గురుదేవ, 1,00,000 సార్లు తిట్టండి, ఇప్పుడు చివాట్లు పెట్టండి అని అంటున్నారన్నమాట.
ఇంకా తిట్టను అంటున్నారు. ఆయన దివ్య స్వరంలో గుప్తంగా నవ్వు ఉన్నప్పటికీ ఆ స్వరం గంభీరంగా ఉందంట. మన రూపాలు రెండు భగవంతుడి మాయా స్వప్నంలో వేరువేరుగా కనిపించినంత కాలం నువ్వు నేను కలిసి చిరునవ్వు నవ్వుకుంటాం. చివరికి మనం ఒకరమై విశ్వ ప్రియతముడిలో లీనమైపోతాము అని చెప్తున్నారు. వీళ్ళ చిరునవ్వులు ఆయన చిరునవ్వులు అవుతాయంట. ఎవరి చిరునవ్వులు? ఆ విశ్వ ప్రియతముడు, ఆ భగవంతుడి చిరునవ్వులు అవుతాయి. మన సమైక్య ఆనంద గీతం అనంతమంతటా కూడా స్పందిస్తూ దైవానుసంధానం పొందిన ఆత్మలకు ప్రసారం అవుతూ ఉంటుంది అని చెప్తున్నారు. అంతేకాకుండా Sri Yukteswar గారు కొన్ని ఇతర విషయాలు కూడా వివరించారండి. కానీ అవి ఇక్కడ పరమహంస గారు చెప్పట్లేదన్నమాట. బొంబాయి హోటల్ గదిలో ఆయన ఈయనతో గడిపిన 2 గంటల్లోనూ కూడా ప్రతి ప్రశ్నకు జవాబిస్తారండి. ఆయన ప్రపంచ భవిష్యత్తు గురించి పలికిన జోసాలు కొన్ని ఈపాటికే ఫలించాయి అని చెప్తున్నారు. ఇంకా నేను నిన్ను విడిచి వెళ్ళాలి, మరి ఈ మాటలు వినడంతో నేను ఇంకా ఆయన చుట్టి ఉంచిన చేతుల్లోంచి గురుదేవులు అలా కరిగిపోతున్నట్టు అనిపిస్తుందండి. నాయన అంటూ పిలిచినప్పుడు ఆయన కంఠస్వరం ఆయన యొక్క ఆత్మ ఆకాశంలోని స్పందిస్తూ ప్రవేశించిందంట. నువ్వు నిర్వికల్ప సమాధి ద్వారంలోకి ప్రవేశించి నన్ను ఎప్పుడు పిలిస్తే అప్పుడు ఇవాళలాగే రక్తమాంసాలున్న శరీరంతో నీ దగ్గరికి వస్తాను అని Sri Yukteswar గారు పలుకుతారండి. ఈ దివ్య వాగ్దానం చేసి Sri Yukteswar గారు ఇంకా కనుమరుగైపోతారు. సంగీతంలో కూడిన ఉరుములు, మారుమేగిన మేఘగర్జన స్వరం ఒకటి ఇలా పలుకుతుంది. అందరికీ చెప్పు, మీ భూలోకం దేవుడి కళ అని నిర్వికల్ప సమాధిలో తెలుసుకున్న వాడల్లా హిరణ్యలోకమని సూక్ష్మతర స్వప్నజనిత గ్రహానికి రాగలడు. అక్కడ నేను అచ్చం భూమి మీద ఉన్నప్పుడు శరీరం లాంటి శరీరంతోనే పునరుత్థానం చెంది ఉండటం గమనిస్తాడు అని Yogananda ఈ మాట అందరికీ చెప్పు అని చెప్తారనమాట. వియోగ దుఃఖమంతా మబ్బులా విడిపోతుందండి పరమహంస గారికి. కొంతకాలంగా ఆయన మరణం వల్ల కలిగిన సంతాపం, శోకం పరమహంస యొక్క మనశ్శాంతిని హరిస్తూ వచ్చాయి. కానీ ఇప్పుడు అన్నీ కూడా చిన్నబుచ్చుకుని పరారైపోయాయంట. కొత్తగా ఏర్పడ్డ అంతులేని ఆత్మ ఛిద్రాల గుండా దివ్యానందం ఒకటి నీటి బుగ్గలా ఎగజిమ్మిందండి. ఉపయోగంలో లేకపోవడం వల్ల ఏనాడో పూడుకుపోయిన ఈ చిల్లులు ఒక్కసారి ఆనందపు వెల్లువ పోటెత్తేసరికి పెద్దవైపోయాయంట. పరమహంస గారి పూర్వజన్మలు చలనచిత్రం మాదిరి క్రమమైన వరుసలో ఆయన లోపల కంటికి కనిపిస్తూ వచ్చాయండి. వెనుకటి సత్కర్మ దుష్కర్మలు రెండూ కూడా గురుదేవుల దివ్య సందర్శనం వల్ల పరమహంస గారి చుట్టూ ప్రసరించిన విశ్వకాంతులు కరిగిపోయాయంటండి. ఆయన ఆత్మకథలోని ఈ అధ్యాయంలో వాళ్ళ గురుదేవుల ఆదేశాన్ని అనుసరించి శుభవార్త అందరికీ చెప్పారు. అయితే అది జిజ్ఞాస రైతుల్ని మరోసారి చికాకు పెట్టిందంట.
నేల ఎందుకు అంటే నిస్పృహ కలకపోవడం అందరికీ అరుదే కదా, అయినా కూడా ఇవి వికృతులే అని చెప్తున్నారు. మానవుడి సత్యస్వరూపంలోనే అవి భాగాలు. పునరుత్థానం చెందిన వేళ గురుదేవుల్ని దర్శించే భాగ్యం కలిగిన వాళ్ళు పరమహంస గారు ఒక్కరే కాదండి, ఇంకొకరు కూడా ఉన్నారంట. Sri Yukteswar గారి శిష్యకోటిలో ఒక ముసలావిడ ఉండేది. ఆవిడని అందరూ కూడా మా అంటే అమ్మ అని పిలిచేవారంట ఆప్యాయంగా. ఆవిడ ఇల్లు ఎక్కడుంది అంటే పూరి ఆశ్రమానికి దగ్గరలోనే ఉండేది. గురుదేవులు పొద్దుటి పూటంటే షికారుకి వెళ్ళేటప్పుడు తరచుగా ఆవిడ ఇంటి దగ్గర కాసేపు ఆగి కబుర్లు చెప్పి వెళ్తూ ఉండేవారంట. 1936 మార్చి 16వ తేదీ సాయంత్రం ఆమె ఆశ్రమానికి వచ్చి గురువు గారిని ఒకసారి కలుసుకోవచ్చా అని అడుగుద్దండి. అదేమిటి, గురుదేవులు వారం రోజుల కిందటే పోయారు కదమ్మా అని పూరి ఆశ్రమ నిర్వహణ బాధ్యత తీసుకున్న స్వామి సేవానంద ఆవిడ వైపు విచారంగా చూస్తూ చెప్తాడండి. అసంభవం అంటూ చిరునవ్వు నవ్వుతూ ఆక్షేపణ తెలుపుతుంది ఆవిడ. ఎందుకు అంటే, అది కాదమ్మా, గురుదేవులు సమాధి చేయటానికి సంబంధించిన వివరాలన్నీ చెప్తాడు, రండి ఆయన సమాధికి ఎదురుగా ఉన్న తోటకి తీసుకువెళ్తాం మిమ్మల్ని అని కూడా ఆ సేవానంద అంటాడు. ఆమె తల తిప్పింది. ఆయనకి సమాధి ఏమిటి, ఈవేళ పొద్దున్నే 10ంటికి ఆయన మామూలుగా షికారుకు వెళ్తూ మా ఇంటి మీదుగానే వెళ్ళారు. పట్టపగలు ఆరు బయట నేను ఆయనతో చాలాసేపు నిమిషాలే నేను మాట్లాడాను అని చెప్తుందండి. ఈవేళ సాయంత్రం ఆశ్రమానికి రమ్మన్నాడు ఆయన, అందుకే వచ్చాను అని పండబారిన ఈ ముసలితనం మీద, ముసలి తల మీద ఆయన దీవెనలు కురిశాయి. ఇవాళ పొద్దున్న ఆయన మా ఇంటికి వచ్చింది ఎలాంటి దివ్య దేహంతోనూ నేను తెలుసుకోవాలని అనుకున్నారు ఆ అమర గురుదేవులు అని సేవానంద ఆశ్చర్యపోయి ఆవిడ ముందు మోకరిల్లిపోతాడండి. ఆ అమ్మాయి గుండెల్లోంచి ఎంత దుఃఖభారం తీసేశావు తల్లి, ఆయన మళ్ళీ పునరుత్థానం చెందాడు అని ఆయన కూడా తెలుసుకుంటాడు. ఇది Sri Yukteswar గారి పునరుత్థానికి సంబంధించిన కథ. కథ కాదండి, నిజమే. Okay, thank you for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి.